నేను ఆచారము అని ఒక మాట మీతో చెప్పాను అనుకోండి, ఇలా చెయ్యండి అని నేను అన్నాను అనుకోండి, వేదం తెలుసున్న ఆయన, వేద హృదయము తెలుసున్న ఆయన, వేదం చదువుకున్న ఆయన, వేద భాష్యములు చదువుకున్న ఆయన, తప్పునైనా అలా వేదం చెప్పలేదు, వేదం ఇలా చెప్పింది అని అన్నారనుకోండి, కోటి మంది మీకు వచ్చి ఇలా చెయ్యండి అని చెప్పినా ఎవరు వేదభాష్యం చదువుకున్నాడో, ఎవరు వేదం చదువుకున్నాడో, ఎవరు వేదమంత్రార్థమును తెలుసుకున్నాడో ఆయన చెప్పినదే సత్యం. ఎందుకో తెలుసా అండి? వేదమే ప్రమాణము. వేదము యొక్క ప్రమాణమును కాదు అన్నవాడు నాస్తికుడు. ఇంకా ఆయనకి దీక్ష అన్న మాట లేదు అసలు. కాబట్టి దీక్ష అన్న మాట ఈశ్వరుడు యొక్క అస్తిత్వాన్ని అంగీకరించిన వాడికి. అంగీకరించడము అంటే వేదము యొక్క ప్రమాణమును అంగీకరించిన వాడు. వేదము యొక్క ప్రమాణమును అంగీకరించిన వాడైతే వేదం ఏం చెప్పిందో అది చెయ్యడమే తప్ప, వేదం ఇలా చెప్పినా నేను ఇలా చెయ్యకూడదా అన్న మాట అన్నాడు అనుకోండి, దాన్ని ఏమంటారంటే దుస్తర్కము అంటారంటే చెడు బుద్ధితో కూడిన వాదన, అది అసలు సరి అయిన వాదన కాదు. వేదమును తెలుసుకుని, వేదము తెలుసుకున్న పెద్దల్ని సేవించి వారి వలన నువ్వు విషయాన్ని విని అది ఎలా చెప్పిందో నువ్వు అలా ప్రతిరోజు అనుష్ఠించు.